Hi, hello, welcome to Shajahan veterinary YouTube channel. నేను మీకు ఈ వీడియోలో చెప్పబోయే టాపిక్ వచ్చేసి, మా కోడి 15 ఎగ్స్ వేస్తే 14 పిల్లలు చేయడం జరిగింది. కోడి పిల్లలు పుట్టగానే తీసుకోవాల్సిన జాగ్రత్తలు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కోడి పిల్లలు పుట్టగానే పసుపు నీళ్లు పెట్టాలి. పసుపు నీళ్లు పెట్టడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, కోడిపిల్ల యొక్క అంతరక్ష వ్యవస్థ యాంటీబాడీస్ని ఉత్పత్తి చేసే విధంగా పసుపు ప్రేరేపిస్తుంది. తద్వారా యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి. యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవడం వలన బయట నుంచి వచ్చే ప్యాథోజన్, అంటే సపోజ్ బ్యాక్టీరియా కానీ వైరస్ వంటివి, దీన్ని మెడికల్ టర్మ్స్లో ప్యాథోజన్ అని అంటారు. సో ఈ బ్యాక్టీరియా కానీ మరియు వైరస్ ఏదైనా లోపలికి ఎంటర్ అయిన తరువాత ఆపోజిట్గా ఫైట్ చేయడానికి ఈ యాంటీబాడీస్ పనిచేస్తాయి. సో అందుకు ఈ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసే విధంగా పసుపు ప్రేరేపిస్తుంది. దీన్ని ఉపయోగించడం వలన వైరస్ నుంచి పిల్లలను కాపాడుకోవచ్చు. పసుపు నీళ్లు పెట్టడం వల్ల కోడిపిల్లకి యాంటీబయాటిక్స్ ఉత్పత్తి అవుతాయి కాబట్టి, ఆ వైరస్ మన కోడిపిల్లలకి సోకినప్పుడు యాంటీబయాటిక్స్ ప్రొడ్యూస్ అవుతాయి కాబట్టి ఇవి వాటిని ఆపోజిట్గా యూస్ అవుతాయి. ఈ విధంగా కోడిపిల్లలు పుట్టగానే మనం పసుపు నీళ్ళు పెట్టడం వల్ల చాలా కోడిపిల్లలు హెల్తీగా వైరస్ నుంచి మనం కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like and subscribe my YouTube channel. Thank you for watching my videos.